Hello, good evening అందరికీ. అందరికీ నమస్కారం. సో జూనియర్ మూవీ అనేది చాలా చాలా స్పెషల్ మూవీ. ఇంత హ్యూజ్ చేసినందుకు అందరికీ thank you, thank you so much. Mainly Kireeti సార్కి, లీలా మ్యామ్కి. Ma'am means a lot ma'am. మీరు ఏ ఒక్క స్టెప్ని కూడా, హార్డ్గా ఉన్న స్టెప్స్ని కూడా చాలా ఈజీగా చేశారు. అండ్ డిఓపి సార్ సెంధిల్ సార్కి అండ్ రాధా సార్కి, సాయి కురపాటి సార్కి, అందరికీ thank you, thank you so much. నేను ఒక న్యూ కమర్ని, కొరియోగ్రాఫర్గా ఫస్ట్ సాంగ్ ఇది నాది వైరల్. ఇంకొక సాంగ్ కూడా చేసాను, టైటిల్ సాంగ్ అది. సో డెఫినెట్లీ అది కూడా అందరికీ నచ్చుద్దని చాలా హోప్ చేస్తున్నా. అండ్ జూలై 18th వైరల్ వైరల్ సాంగ్ని ఎంతైతే హిట్ చేశారో జూనియర్ మూవీని కూడా అంతే హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much అందరికీ. సార్, ఫస్ట్ టైం ఏం మాట్లాడాలో అర్థం కావట్లే, వణుకుతున్నా నేను. Thank you sir, thank you so much. Steps అయితే ఈజీగా వేస్తా.
ఓకే, సో మాస్టర్ నేర్పించినటువంటి స్టెప్స్ మాస్టర్ ఒకసారి పర్ఫామ్ చేస్తే ఎలా ఉంటుంది on stage? Are we ready? Ready? Okay, let's have the song please. వస్తుంది వస్తుంది. Master super. మీరు ఈజీగా కాకుండా కొంచెం కష్టమైనటువంటి స్టెప్పులు పెట్టినా సరే వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ ట్రెండ్ చేసేసి చాలా మంది రీల్స్ చేస్తూ ఉన్నారు. Thank you. మాలాంటి వాళ్ళే కొంచెం నడుములు అవి జాగ్రత్తగా ఉంచుకోవాలి కాబట్టి చేయట్లేదు.
జెనీలియా మ్యామ్, చాలా పెద్ద ఫ్యాన్ మీకు, హ్యూజ్ crush
ఏంటి చిన్నప్పటి నుంచి ఆవిడే చిన్నగున్నారు.
ma'am. Orange movie more than 20 times చూసుంటా. మీలాంటి స్మైల్ని ఇప్పటి వరకు నేను ఎక్కడా చూడలేదు. చాలా natural smile
మరి Sreeleela smile
ma'am, same. And mainly ఈరోజు నేను ఇక్కడ నిలబడటానికి కారణం కిరీటి సార్. సో చాలా హార్డ్ వర్క్ చేశారు. Thank you so much Kireeti sir.
ఈరోజు ఇక్కడ నిలవడానికి కారణం కిరీటి సార్ అన్నారు. మరి సాయి కొర్రపాటి గారు?
Okay, I was just joking, pulling your leg. Thank you so much Revanth, you have done a fantastic job. మీరు ఇంకా చాలా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much. Thank you. ఏం నా కాళ్ళకి కాదు కదా, స్టేజ్ కాళ్ళకి దండం పెట్టారా? ఓకే, ఈ సినిమాలో పాపం తన ఎగ్జామ్ రాయడానికి చాలా కష్టపడుతున్నాడు. రిజల్ట్స్ వచ్చేంత వరకైనా ఆగొచ్చు కదా అభి, నువ్వు ఎందుకు ఆగట్లేదు? ఎవరిని పిలుస్తున్నారో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. ఒకప్పుడు ఏంటంటే ఆడిషన్స్ ఇచ్చి ఆ సినిమాలకి ఛాన్సుల కోసం వెతకడం ఇవన్నీ జరిగేది. కానీ ఈ మధ్య కాలంలో ఎవరైనా సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యారంటే వాళ్ళని ఏమంటున్నారు? ఏయ్ నువ్వు కూడా సేమ్ టు సేమ్ వైవా హర్ష లాగానే అంటున్నారు. Inviting on stage Viva Harsha, a fantastic performer, a spontaneous actor, the very handsome, dynamic. ఇన్ని చెప్పాను కాబట్టి నువ్వు చాలా చెప్పాలి నీ గురించి.
లాస్ట్లో చెప్పిన రెండు నేను చెప్పమన్నాను అనుకుంటారేమో వాళ్ళు మోగ్లీ కోసం.
Ladies and gentlemen, put your hands together for our Kireeti. ఈ సినిమాలోని ఫస్ట్ డాన్స్ పర్ఫార్మెన్స్ తోనే అందరి మనసుల్ని దోచేశాడు కిరీటి. ఇక తన పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాము on July 18th. The very humble boy next door కిరీటికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి సెంధిల్ గారికి, సినిమా డైరెక్టర్ రాధాకృష్ణ గారికి, రజనీ గారికి, సాయి కొర్రపాటి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. And to all the junior, over to you. Okay, after the pictures దయచేసి కొంచెం మా కెమెరామెన్లు అందరినీ కూడా కొంచెం క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. After the pictures please. Yes, okay, YouTube వాళ్ళందరూ దయచేసి టు ప్లీజ్ స్టెప్ బ్యాక్, ఎందుకంటే నేను డైరెక్ట్గా శ్రీలీల కళ్ళలో ఉన్నా. ఓకే, హర్ష కూడా జెనీలియా గారి కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడాలనుకుంటున్నాడు. ఓకే, వాళ్ళు జరగట్లేదు కాబట్టి మనమే వాళ్ళ ముందరికెళ్ళి నిలబడదాం. Excuse me please. Yeah please, thank you, thank you, thank you so much, thank you. Yes Harsha.